దాదాపుగా మన విజయవాడ పీఠంలో విచారణలన్నీ కూడాను సంవత్సరంలో ఓ రోజున విచారణ పండుగను కొనియాడుతూ ఉంటాయి. ఏ కారణం చేత మన విచారణ పండుగను కొనియాడుతున్నాం? ఎందుకు మనం విచారణ పండుగను కొనియాడాలి? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విధమైనటువంటి ఆలోచన ఉంటుంది. అయితే ఈ విచారణ పండుగకి మూలం మనకి పూర్వవేద గ్రంథంలోనే కనిపిస్తుంది. ముఖ్యంగా కీర్తనల గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. కీర్తనాకారుడు, ఓ ప్రభు, నీవు నాకు చేసిన మేలులన్నిటికీ నేను నీ దేవాలయములో కృతజ్ఞతలు అర్పిస్తాను. నీవు చేసినటువంటి ఘనకార్యాలన్నిటికీ అన్నిటినీ కూడాను ప్రజల ముందు నేను ప్రకటిస్తాను. ప్రజల ముందు నేను ప్రకటిస్తాను. నీవు చేసిన ఘనకార్యములన్నిటినీ కూడా ప్రజల ముందు నేను ప్రకటిస్తాను. విచారణ పండుగ అనేది దేవుడు మనకు చేసినటువంటి మేలులను ప్రకటించేటటువంటి సమయం. పౌలు గారు అంటారు, మీరు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞులై జీవించండి. అన్ని వేళలా కృతజ్ఞులై జీవి జీవించండి. అయితే అన్ని వేళలా మనకు కృతజ్ఞత రాదు. ఎందుకంటే దేవాలయానికి రాగానే దేవుడా నాకు ఇక్కడ నొప్పి ఉంది దాన్ని తీసేయి, ఇక్కడ బాగలేదు దీన్ని తీసేయి అంటే చెయ్యి తీసేయమని కాదు, నొప్పి తీసేయమని. లేకపోతే ఇక్కడ కాస్త నడుము నొప్పి వచ్చింది బాగు చేయి. ఇంతవరకు మనం అడుగుతాం కానీ ఏ రోజైనా దేవునికి మనం వందనాలు తెలియజేశామా? ప్రభు ఇదిగో ఈ నీవిచ్చినటువంటి ఈ జీవితానికి వందనాలు, నీవిచ్చినటువంటి ఆరోగ్యానికి వందనాలు, నీవిచ్చినటువంటి శక్తి వలన ఇదిగో నేను నీ దేవాలయానికి రాగల రాగలిగాను, నీవు నీవు నన్ను దీవిస్తున్నది నేను నేను ఆనందంగా జీవిస్తున్నాను అని ఎప్పుడు ఎప్పుడైనా మనం దేవునికి వందనాలు తెలియజేశామా? ఎప్పుడైనా సరే దేవుడా నాకు అది లేదు ఇది లేదు, ఇది చెయ్యి అది చెయ్యి, ఎంత చేసినా సరే చెయ్యి చెయ్యి అంటమే కానీ ఇక చాలు దేవుడు అని ఎప్పుడైనా మనం అడిగామా? ఎప్పుడైనా చెప్పామా? ఎప్పుడు చెప్పం. చచ్చిపోయే వరకు కూడా చెప్పం. చచ్చిపోయే వరకు కూడా నాకు అది లేదు ఇది లేదు అంతవరకే కూడా మనం గొణుక్కోవటం సనుక్కోవటమే కానీ దేవునికి వందనాలు తెలియజేసినటువంటి దాఖలాలు లేవు. ఇదిగో ఈ విచారణ పండుగ అనేది అందరం కూడాను సమిష్టిగా దేవునికి వందనాలు తెలియచేసినటువంటి కాలం. ఎందుకంటే గడచిన కాలమంతా, గడచిన సంవత్సరమంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు. దేవుడు మనల్ని చల్లగా చూచాడు కాబట్టి ఈ రోజున ఇక్కడ ఈ దేవాలయంలో ఉండగలిగాం మనం. దేవుడు చల్లగా చూడకపోతే ఉండలేం. కాబట్టి దేవుని యొక్క దీవెన మనకు ఉంటుంది. కాకపోతే మనమేమనుకుంటామంటే దేవుడు మనల్ని మనం అనుకున్నట్లుగానే దీవించాలి, దేవుడు మనల్ని మనం మనం కోరుకున్నట్లుగానే మనకు వరాలు ఇవ్వాలి, నాకేది కావాలో అది ఇవ్వాలి అనుకుంటా అనుకుంటాం. కానీ దేవుడు అలా కాదు. మనకు ఏది మంచిదో ఏది అవసరమో దాన్ని తగినటువంటి సమయంలో దేవుడిస్తాడు. మనకు ఏది మంచిదో ఏది అవసరమో ఆ సమయంలోనే దేవుడిస్తాడు. కానీ మనం అడిగినవన్నీ అడిగినప్పుడు వెంటనే ఇవ్వడు. ఒకవేళ మనం అడిగింది అవసరం లేకపోతే దేవుడు ఇవ్వడు. కాబట్టి దేవునికి వందనాలు తెలియజేయాలి. ఎందుకంటే మనం అడిగినవన్నీ కూడా ఇవ్వలేదు కాబట్టి. మనం అడిగినవన్నీ ఇవ్వలేదంటే మనకు అది అప్పుడు అవసరం లేదు. దానికి కూడా మనం దేవునికి వందనాలు తెలియచేయాలి. కాబట్టి ప్రియమైన మిత్రులారా, ఈ విచారణ పండుగ సందర్భంగా మనమందరం కూడాను దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ విచారణ పండుగ వలన మనమందరం కూడా ఒకే విశ్వాసాన్ని పంచుకున్నాం, ఒకే విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం. అందరం కూడా క్రైస్తవులం. క్రైస్తవ విశ్వాసాన్ని మనం స్వీకరించాం. జ్ఞానస్నానం పొందినప్పుడు అందరం కూడాను దేవుని బిడ్డలమయ్యాం. కాబట్టి మనమందరం కూడా దేవుని బిడ్డలం. ఒకరికొకరు మనం బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఒకళ్ళ విశ్వాసాన్ని ఇంకొకళ్ళు బలపరుస్తూ ముందుకు వెళ్ళాలి. అందుకనే పౌలు గారు అంటారు, మీరు ఒకరినొకరు బలపరుచుకొనండి, ఒకరినొకరు మీరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అందరూ కూడా సమిష్టిగా మంచిగా జీవించండి. కాబట్టి ఎవరైనా అవిశ్వాసం పాలవుతుంటే, ఎవరైనా విశ్వాసంలో సన్నగిల్లుతుంటే, సంఘస్థులంగా లేకపోతే క్రైస్తవులంగా వాళ్ళ విశ్వాసాన్ని బలపరిచేటటువంటి అవకాశం మనకుంది. కాబట్టి ఒకే విశ్వాసాన్ని మనం పంచుకుంటున్నాం, ఒకే విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం అని చెప్పడానికి ఇక్కడ సంఘంగా మనం గుమికూడుతూ ఉన్నాము. ఓ విచారణగా ప్రతి ఆదివారం బహుశా ఈ అవుటపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఆ సంఘస్థులు వస్తారు పూజకి. విచారణ పండగని పండుగ అనగానే అవుటపల్లి సంఘస్థులే కాదు, ఈ విచారణలో ఉన్నటువంటి గ్రామాల సంఘస్థులు కూడా ఇక్కడికి వస్తారు. అందరం కూడాను ఒకే విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాం. కాబట్టి దేవుని యొక్క మహిమను ప్రకటించడం, ఒకే విశ్వాసాన్ని ప్రకటించడం ప్రియమైన మిత్రులారా విచారణ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అదే సమయంలో మన యొక్క విచారణ దేవాలయం, ప్రథమ దేవాలయం యేసు తిరుహృదయానికి అంకితం చేయబడినటువంటి దేవాలయంగా నిర్మించబడింది. ఆ తర్వాత ఈ నూతన దేవాలయం కూడాను యేసు తిరుహృదయానికి సమర్పించబడింది. విచారణ కూడాను యేసు తిరుహృదయ విచారణ అంటారు. అయితే ఫాతిమా మాత ఫాతిమా మాత పండుగ ఎలా ప్రారంభమైంది ఎవరికైనా తెలుసా? ఇక్కడ ఎలా ప్రారంభమైంది? ఈ విచారణ స్థాపించడానికి ఎనిమిది సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో మరియమాత పోర్చుగల్ దేశంలో ఉన్నటువంటి ఫాతిమా ప్రాంతంలో ముగ్గురు గొల్ల పిల్లలకి దర్శనమిచ్చింది. అదిగో ఆ దర్శనాన్ని పురస్కరించుకొని ఆ తర్వాత విచా ఏర్పడినటువంటి కొన్ని విచారణలు, కొన్ని పీఠాలు, మేత్రాసనాలు కూడాను ఫాతిమా మాత పేరుతో స్థాపించబడ్డాయి. కాబట్టి ఆ రోజు నుంచి ఇక్కడ ప్రథమంగా పనిచేసినటువంటి మన పిఐఎంఏ గురువులు ఈ భక్తిని ప్రారంభం చేశారు. దాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాం. కొనసాగిస్తున్నామంటే కారణం ఏంటంటే ఈ భక్తి వలన మనకు మంచి జరుగుతుంది, ఈ భక్తి వలన మనకు మేలు జరుగుతుంది. దేవుడు మరియమాత ద్వారా మన కుటుంబాలని ఆశీర్వదించాడు, ఆశీర్వదిస్తున్నాడు అనేటటువంటి ఆ కృతజ్ఞతా భావంతో మనం కొనియాడుతూ ఉన్నాం. కాబట్టి అలనాటి ప్రథమ క్రైస్తవ మిషనరీలు ప్రారంభించేసినటువంటి ఆ పండుగను మనం కొనియాడుతూ ఉన్నామంటే అది వారు ప్రారంభం చేసిన దానికే కాకుండా మనం కూడాను దానికి సాక్ష్యాన్ని ఇస్తున్నాం, కొనసాగిస్తున్నాం. వాళ్ళు స్థాపించింది లేకపోతే వాళ్ళు ప్రారంభం చేసింది మనకు మంచి జరిగింది కాబట్టి ఆ మంచిని మనం ముందుకు తీసుకుని వెళ్తున్నాం ప్రియమైన మిత్రులారా. కాబట్టి ఈ ఉద్దేశాలన్నీ కూడా మనసులో ఉంచుకొని ఈ బలి పూజలో పాల్గొందాం. మొట్టమొదటిగా దేవుడు మనకు చేసిన వందనాలు, చేసినటువంటి మేలును తలంచుకొని వందనాలు తెలియచేద్దాం. మనకి గొప్ప విశ్వాసాన్ని ప్రదర్శ ప్రసాదించినటువంటి దేవునికి, మరి ముఖ్యంగా మనలందరినీ కూడాను తన బిడ్డలుగా చేసుకున్నటువంటి ఆ దేవాది దేవునికి వందనాలు తెలియచేస్తూ మరి.